అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాం అలా మల్లా నబియ బాదా అమ్మా బాద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. హజరత్ అబ్దుల్లా బిన్ అమ్ర్ బిన్ ఆస్ రజల్లా తాలు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు. ఘోరమైన పాపాలలో ఒకటి ఏమిటంటే మనిషి తన తల్లిదండ్రులను దూషించడం అని చెప్పారు. అది విని సహాబాలు, దైవ ప్రవక్త, ఎవడైనా తన కన్న తల్లిదండ్రులను దూషిస్తాడా అని ఆశ్చర్యంగా అడిగారు. దానికి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, అవును, ఇతను ఇంకొకరి తండ్రిని దూషిస్తే ఆ వ్యక్తి ఇతని తండ్రిని దూషిస్తాడు, ఇతని ఇంకొకరి తల్లిని దూషిస్తే ఆ వ్యక్తి ఇతని తల్లిని దూషిస్తాడు, అప్పుడు ఇతను తన సొంత తల్లిదండ్రులు దూషించినట్లు కాదా అని ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. సోదరులారా, ఈ హదీసులో మనకి తెలిసిన విషయం ఏంటంటే మనకి తెలియకుండానే మన తల్లిదండ్రులు మనం దూషించడం జరుగుతుంది. ఎలాగా? మనం సర్వసామాన్యంగా సమాజంలో ఒకరిని గొడవ వచ్చినప్పుడు ముందుగా మనం చూస్తుంటాం, తల్లిదండ్రులు తిడుతూ ఉంటారు, అవునా కదా? తల్లిదండ్రులు దూషిస్తారు. ఎప్పుడైతే ఒక వ్యక్తి ఎదుటి తల్లిదండ్రులు దూషిస్తే అతను తిరిగి ఏం చేస్తాడు? అతని యొక్క తల్లిదండ్రులు దూషిస్తాడు. ఎప్పుడైతే మనం ఒకరి తల్లిదండ్రులు దూషిస్తామో అతను తిరిగి మా తల్లిదండ్రులను దూషిస్తాడు. ఇలాగా మన తల్లిదండ్రులు దూషించడానికి కారణం ముఖ్యంగా ఎవరయ్యారు? మనమే అయ్యాము. ఈ విధంగా మనము వాళ్ళ తల్లిదండ్రులు దూషించి మన తల్లిదండ్రులు దూషించినట్టుగా మనం చేసుకుంటాము. కాబట్టి మన వల్లే మన తల్లిదండ్రులు దూషిస్తున్నాడు. కాబట్టి ఈ విధంగా ఈ హదీస్ ద్వారా తెలిసిన ఏంటంటే ఎదుటి వ్యక్తి ఎవరన్నా తల్లిదండ్రులు దూషించినాడంటే దానికి కారణం ఏమిటి? దానికి కారణం మనమే, మనం దూషించినట్టుగా దైవప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. కాబట్టి సోదరులారా, మనం ఎవరైనా గొడవపడినప్పుడు తొందరపడి మనం ఎదుటి వ్యక్తి తల్లిదండ్రులు మనం దూషించకూడదు. ఎందుకంటే వాళ్ళు తిరిగి కనుక దూషించినట్లయితే ఆ పాపం మనకి అంటగట్టుతుంది. మన తల్లిదండ్రులు మనమే దూషించినట్టుగా పరిగణించబడుతుంది. సోదరులారా, ఈ హదీసులో దైవప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. కాబట్టి సోదరులారా, ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ తెలియజేశారు, మనం కోపం వచ్చినప్పుడు ఏదైనా తగాదా జరిగినప్పుడు సహనాన్ని వహించాలి. ఎందుకంటే దైవప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, బలశాలి అంటే ఎవరు? ఎదుటి వ్యక్తిని ఎత్తి కింద పడేసేవాడు బలశాలి కాడు, తనకు తాను కోపాన్ని దిగమించుకునేటటువంటి వాడు అతనే ఉత్తమమైన బలశాలి. ఎదుటి వ్యక్తినే ఉంది గట్టి కొట్టేస్తాం ఒక దెబ్బ, అవునా? అది తేలికే. కానీ ఎదుటి వ్యక్తి ఎంత దూషించినా మన కోపాన్ని అణుచుకోవటము ఇది గొప్ప పని, అది చాలా కష్టం.
కొట్టడం ఎవరైనా కొడతారు, కానీ తమ కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టము. అందుకనే కోపాన్ని ఎవరైతే కంట్రోల్ చేసుకుంటారో అతడే బలమైన నిజమైన బలశాలి దైవప్రవక్త తెలియజేశారు. కాబట్టి సోదరులారా, మనం ఎదుటి ఒక తల్లిదండ్రులను దూషించినట్లయితే అతడు కూడా మన తల్లిదండ్రులను దూషిస్తాడు. అప్పుడు మనం మన తల్లిదండ్రులు మనమే దూషించినట్టుగా అవుతుంది సోదరులారా. ఇదే ప్రవక్త వారి హదీసులో తెలియజేశాడు. కాబట్టి సోదరులారా, మనం అందరం కూడా ఇతరుల తల్లిదండ్రులు దూషించకుండా మనం సహనాన్ని వహించేటటువంటి భాగ్యాన్ని అల్లాహ్ మనందరం ప్రసాదించుగాక. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు.